ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదు శుక్ర మూఢమి ఏ రోజు నుండి ప్రారంభమై ఏ రోజున ముగుస్తాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు మూఢమి అంటే ఏమిటి, ఇది ఎలా వచ్చింది, ఈ మూఢమికి ఉన్న సమయంలో ఎటువంటి కార్యాలయాలు చేయకూడదు అన్న విషయాలు మనం ఈ వీడియోలో ద్వారా తెలుసుకుందాం. మొదటగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐటమ్ని క్లిక్ చేయండి. దీనివలన మా ద్వారా వచ్చే వీడియోస్ నోటిఫికేషన్స్ ద్వారా మీకు అందుతాయి. మన వీడియోలు మీకు నచ్చినట్లయితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో శుక్ర మూఢమి లేదా మౌఢ్యమి ఎప్పటి నుండి ప్రారంభమవుతుందో స్వస్తి శ్రీ సాంద్రనామ శ్రీ విశ్వావసునామ సంవత్సరం దక్షిణాయన హేమంత ఋతువు మార్గశిర మాసం శుద్ధ దశమి ముప్పై నవంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం పగలు ఒకటి యాభై ఎనిమిది నిమిషాల నుండి శుక్రుడు రవి నుండి పశ్చిమమునకు అస్తమించడం వలన శుక్ర మూఢమి ప్రారంభమై శ్రీ విశ్వావసునామ సంవత్సరం మాఘమాసం బహుళ ఏకాదశి పదమూడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు శుక్రవారం ఉదయం పదకొండు ముప్పై ఏడు నిమిషాలకు శుక్రుడు రవి నుండి త్యాగం అవ్వడం వలన శుక్రమాడమి ప్రారంభమవుతుంది. అసలు మూఢమి అంటే ఏమిటి, అర్థం ఏమిటో తెలుసా? గురుగ్రహణం కానీ శుక్రగ్రహణం కానీ సూర్యునితో కలిసి ఉండే కాలమే మూఢమి అంటారు. మూఢకాలంలో గ్రహకిరణాలు భూమిపై ప్రసరించుటకు సూర్యుడు అడ్డంగా ఉంటాడు. అందువలన మూఢకాలంలో గ్రహాలు బలహీనంగా ఉంటాయి. మూఢమి వాడుక భాషలో మౌఢ్యమి అని కూడా అంటారు. కలహాలు, కక్షలు అధికంగా ఉంటాయి మూఢమి కాలంలో. శారీరక సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఈ శుక్ర మూఢమిలో ఉంటాయి. ఎటువంటి శుభకార్యాలు చేయాలనుకున్నా మనకు గురు గ్రహణం, శుక్రగ్రహణం యొక్క శక్తి చాలా అవసరం. కాబట్టి ఇవి ఎప్పుడైతే క్షీణించి ఉన్నాయో ఆ క్షీణించిన స్థితిలో శుభకార్యాలు చేయకూడదు. మూఢం సమయంలో ఏదైనా శుభకార్యం చేసినా అది అశుభం జరుగుతుంది, నష్టం వాటిల్లుతుందని జ్యోతిష్యుల పండితులు చెబుతున్నారు. ఏ పనులు చేయవచ్చో, ఏ కార్యాలయాలు చేయకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. మూడమిలో చేయకూడని పనులు: పెళ్లి చూపులు, నిశ్చితార్థాలు, తాంబూలాలు, లగ్న పత్రికలు రాసుకోకూడదు. వివాహానికి సంబంధించిన మాటలు కూడా మాట్లాడుకోకూడదు. గృహరంగం, గృహ ప్రవేశాలు, అలాగే గృహ శంకుస్థాపన, గుమ్మం దగ్గర విగ్రహాల పూజలు, నూతన వాహనాలు కొనుటం, గృహాలయాలు కొనుట, అలాగే బోర్లు వేయటం, చెరువులు త్రవ్వడం, పుట్టు వెంట్రుకలు తీయటం, వేద విద్య ఆరంభములు చేయుట, చెవులు కుట్టించుట, నూతన వ్యాపార ఆరంభాలు చేయకూడదు. బిడ్డను తీసుకొని తల్లి ప్రసవం అయ్యాక అత్తగారింటికి వెళ్ళకూడదు. వ్రతాలు, నోములు చెయ్యరాదు. అక్షరాభ్యాసం చేయకూడదు.
అలాగే మూడమిలో బంగారం తాకట్టు పెడితే విడిపించడం చాలా కష్టం. అప్పులు కానీ లోన్లు కానీ ఈ సమయంలో తీసుకుంటే తీర్చడం చాలా కష్టమవుతుంది. ఇలాంటివన్నీ మూడమిలో ముందు కానీ అయిపోయిన తర్వాత కానీ ప్లాన్ చేసుకోండి, మూడమిలో చేయకండి. మొదట తీర్థయాత్రలకు మూడమిలో వెళ్ళకూడదు. మంగళకరమైన వస్తువులు, మెట్టెలు ఈ మూడమి సమయంలో కొనకూడదు. అలాగే మంగళసూత్రం మార్చుకోవడం కూడా మూడమిలో చేయకూడదు. ఒకవేళ అత్యవసరమైన మంగళసూత్రాలు పోయినా చేతనే మీరు మంగళసూత్రాలు కొనండి, లేదంటే వద్దు. దేవతా వృక్షాలు నాటకూడదు. మూడమిలో చేయదగిన పనులు ఇప్పుడు జాతకం రాయించుకోవటం, నవగ్రహ శాంతులు, హోమాది శాంతులు, శ్రీమంతం, నామకరణం. ఇక్కడ ముఖ్య గమనిక, నామకరణం బిడ్డ పుట్టిన ఇరవై ఒకటి రోజు అయితే గనుక నామకరణం చేయవచ్చు. అదే ఇరవై ఒకటి రోజులు దాటితే కనుక మూడమిలో చేయకూడదు. అన్నప్రాసనలు కార్యక్రమాలు మూడమిలో చేయవచ్చు. అద్దె ఇల్లు మారవచ్చు. అలాగే భూములు కొనుగోలు, అమ్మకాలు, అగ్రిమెంట్లు ఇలాంటివన్నీ చేయవచ్చు. భూములు, గృహాలు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇవన్నీ పేపర్ల వర్క్ కింద అవుతాయి కాబట్టి. నిత్య పూజ చేసుకోవచ్చు. అలాగే ఇంటికి మొదటి స్లాబ్ వేయకూడదు. రెండో స్లాబ్, మూడో స్లాబ్ అయితే వేయవచ్చు. ఏడు శనివార వ్రతాలు, నోములు ఇలాంటివి చేస్తున్నట్లయితే మూడమిలో వచ్చిందని ఆపాల్సిన అవసరం లేదు, కంటిన్యూ చేయవచ్చు. కానీ ఆ సమయంలో ప్రారంభించకండి. ప్రయాణాలు చేయవచ్చు, నూతన ఉద్యోగంలో చేరవచ్చు, వస్త్రాలు కొనవచ్చు. అలాగే గర్భిణీ స్త్రీలు, బాలింతలు అలాగే శుభదినాలలో అశ్విని, రేవతి నక్షత్రాలలో భర్తతో కలిసి ప్రయాణం చేయవచ్చు. ఎటువంటి దోషము ఉండదు. విన్నారు కదా,
మూడమిలో ఏ పనులు చేయవచ్చో ఏవి చేయకూడదో మరొక వీడియోతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.